కోనసీమ వాసులది. అదేవిధంగా ఈనాడు మనందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని, కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని, పార్లమెంటుకి అసెంబ్లీకి గెలిపించాలని మనందరినీ మీ అందరినీ కోరడానికి చేసినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారికి మీ అందరి తరపున, మన కోనసీమ వాసులందరి తరపున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఈ ప్రజాక్షేత్రంలో స్థానికంగా శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి మిత్రులు చిట్టిబాబు గారిని పార్టీ తరపున హృదయపూర్వకంగా స్వాగతం తీస్తూ అభినందిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి మొట్టమొదటగా మన షర్మిలమ్మ, మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ, మరి మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు మొట్టమొదటగా మన నియోజకవర్గం వచ్చినందుకు మన పి గన్నవరం నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామమ్మా. మరి మీ అందరికీ తెలుసు, పి గన్నవరం నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం. మరి ఇక్కడ అభివృద్ధి అంటూ ఉంటే మరి రాజశేఖర రెడ్డి గారు రెండు సంవత్సరాలు రెండు పర్యాయాలు మరి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మరి ఈవేళ మన పి గన్నవరం నియోజకవర్గం చుట్టూరు వరద ప్రాంతం, మరి ఈవేళ ఏటుగొట్లన్నీ మరి పక్కాగా వేశారంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో వేసిన మరి ఈవేళ ఎన్నో లంక గ్రామాల్లో నదీ పరివాహక ప్రాంతంలో కొట్టుకుపోకుండా రోజుని గ్రే గ్రోవేస్ నిర్మించి మరి ఈవేళ ప్రజల ప్రాణాలు మానాలు కూడా కాపాడిన ఘనత రాజశేఖర రెడ్డి గారు దాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరి ఈవేళ ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ పెట్టి భారతదేశంలోనే నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా మరి ఆయన కీర్తి కీర్తి ప్రతిష్టలు సంపాదించారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మేమందా కాంగ్రెస్లో ఉండి రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం మరి ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాం. మరలా మరి రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ మరి షర్మిలమ్మ గారి యొక్క నాయకత్వంలో మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మరి చాలామంది మరలా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేస్తున్నామంటే అది మరి షర్మిలమ్మ గారి గొప్పతనం. మరి ఆవిడ నాయకత్వంలో మనమంతా కూడా పూర్వ వైభవం రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందో అదేవిధంగా షర్మిలమ్మ గారి నాయకత్వంలో మన పి గన్నవరం నియోజకవర్గంలో మరలా మరి కాంగ్రెస్ జెండా ఎగరాలని చెప్పి మరి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి ఈవేళ మరి నిన్ననే మన సీఎం గారు వచ్చారు, మరి వచ్చారు వెళ్ళారు, ఏం చెప్పారు మీరు అందరూ చూశారు. కనీసం పి గన్నవరం నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, ఈ నియోజకవర్గానికి ఇది చేయాలి అని కూడా కనీసం మరి మా నియోజకవర్గం కొంచెం మాట్లాడకుండా వెళ్ళిపోయారంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇది ఎస్సీ నియోజకవర్గంలో ఈవేళ ఎస్సీలకు జరుగుతున్న అన్యాయం మీరందరూ ఒక్కసారి గమనించాలి. ఈవేళ ఇంట్లో మరి భారత రాజ్యాంగం ప్రకారం ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఫీ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, మరి స్కాలర్షిప్లు ఇవ్వాలి, మరి అమ్మ ఒడి ఇవ్వాలి. కానీ ఇందులో ఒక్కడికే ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మిగిలిన వారు అందరూ కూడా చదువు మానిపించుకోవాలా, ట్యూషన్ ఫీజు ఇవ్వట్లేదు. ఇది అందరూ గమనించాలి. మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇవాళ అన్ని కులాలకి అన్ని మతాలకి స్కాలర్షిప్లు ఇచ్చిన ఘనత మరి రాజశేఖర రెడ్డి గారికి. మరలా పూర్వ వైభవం రావాలంటే మరి షర్మిలమ్మ గారి నాయకత్వంలో మనందరూ కలిసి పనిచేయాలని చెప్పి మరి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈరోజు మన మన మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శిరోమండలం కేసులో మరి ఎదుర్కొంటున్న మరి తోట త్రిమూర్తులు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మరలా ఆయన్ని మండపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. అంతేకాదు, మరి ఈవేళ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నారు. మరి ఆయన పబ్లిక్గా మర్డర్ చేసి ఆయన ఆయన కారులోనే శవాన్ని వేసుకెళ్ళి పూడ్చితే ఆయన ఎమ్మెల్సీ ఇచ్చారు. మరలా పార్టీలో బాధ్యతలు కూడా అప్పచెప్పారు. మరి అదేవిధంగా మొన్న రావులపాలెంలో మీరు చూశారు. ఈవేళ మరి అంబేద్కర్ మరి ఫొటోస్ ఉన్న మరి ఎలా ఆ పేపర్ ప్లేట్లు చూస్తే మరి వాటి మీద ఎస్సీ కుర్రోళ్ళందరూ కూడా కంప్లైంట్ ఇస్తే మరి ఎస్సీల మీద మరి దేశ ద్రోహం కేసు పెట్టి ఇవాళ పదిహేను రోజులు జైల్లో పెట్టారంటే అది ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి మరి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈవేళ మరి షర్మిలమ్మ గారు మన నియోజకవర్గం రావటం అదృష్టంగా భావిస్తూ మరి మన నియోజకవర్గం తరఫున షర్మిలమ్మ గారు మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈవేళ మన నియోజకవర్గానికి మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చారు. మీరు చూశారు, స్వయంగా ఆయనే చెప్పారు. P.గన్నవరం నియోజకవర్గంలో మరి ఈవేళ మరి ఎత్తిపోతల పథకం అప్పనపల్లి, దొడ్డవరం, పెదపట్లంక మరి అరవై ఆరు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేస్తానని చెప్పారు. మూడు సంవత్సరాలు అయింది, ఏమీ లేదు. అదేవిధంగా తొగరపాయి బ్రిడ్జి మరి మన అయినవిల్లి మండలంలో మరి పదిహేడు కోట్లు ఇస్తా ఉన్నారు, అది లేదు. అదే నదీ పరివాహక ప్రాంతంలో మరి గ్రోయర్స్ నిర్మిస్తామని చెప్పి రెండు కోట్ల రూపాయల హామీ ఇచ్చారు, ఇవి నెరవేరలేదు. ఈవేళ ఇదే మరి గ్రామంలో మరి ఈవేళ ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విశ్వవిద్యాలయం ఉంది. మరి ఇక్కడే స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఇస్తున్నాం, మరి దానికి యాభై కోట్లు శాంక్షన్ చేస్తున్నాం, ఐదు ఎకరాలు భూమి ఇస్తామని చెప్పారు, అది కూడా లేదు. ఈవేళ నియోజకవర్గంలో ఇల్లంటే స్థలాలంటే ఇచ్చాం కానీ ఎక్కడ ఇచ్చారో కూడా ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంది. ఈవేళ అంబాజీపేట మండలం వాళ్ళు గన్నవరం, గన్నవరం మండలం వరకే మామిడి కుదురు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మీ అందరికి అందాలంటే మరి షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుకుంటూ మరి ఇంత ఎండైనా మీరందరూ వచ్చి మరి నన్ను అభినందిస్తున్నందుకు అలాగే నన్ను ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరలా మరి షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో మరలా నన్ను ఎమ్మెల్యేగా మరి నెగ్గించి మరి అసెంబ్లీకి పంపిస్తారని చెప్పి మరి మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you, God bless.
ఒక్క నిమిషం మన జిల్లా అధ్యక్షులు కామన ప్రభాకర్ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. ఈరోజు మన కోనసీమ జిల్లాకు వచ్చినటువంటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారికి, అలాగే సిడబ్ల్యూసి సభ్యులు గిడుగు రుద్రరాజు గారికి, మన పార్లమెంట్ సభ్యులు జంగా గౌతమ్ గారికి, అలాగే ఇండియా కూటమికి చెందినటువంటి సిపిఐ సత్యబాబు గారికి, సిపిఎం వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఎస్సీ సెల్ వడ్డీ నాగేశ్వరరావు గారు, బీసీ సెల్ కుడిపూడి శ్రీనివాసు, అందరికీ ఏడు నియోజకవర్గాల అభ్యర్థులందరికీ కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈవేళ చాలా సుదినం. షర్మిల గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన కోనసీమకు వచ్చి మనకి వారి సందేశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
అన్న, సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు ఎవరైనా మాట్లాడాలనుకుంటే పైకి రండి అన్న.
జై హింద్.
ఒక సిపిఐ, ఒక సిపిఎం నాయకులు ఎవరైనా మాట్లాడాలనుకుంటే రండి.
సత్యబాబు గారు, వెంకటేశ్వరరావు గారు ప్లీజ్ రండి. సిపిఐ కార్యదర్శి సత్యబాబు గారు, సిపిఎం కార్యదర్శి వెంకటేశ్వరరావు గారు, వెనకాల ఉన్నటువంటి జనం ముందుకు రండి అమ్మ ప్లీజ్.
మైక్ ఇవ్వండి అన్న.
సత్యబాబు గారు వస్తున్నారు, ప్లీజ్ కమ్. వెంకటేశ్వరరావు రావాలి, పరిగెట్టాలి. వెంకటేశ్వరరావు ప్లీజ్ కమ్. ఓకే, సత్యబాబు గారు వస్తున్నారు, సత్యబాబు మాట్లాడతారు, మీరు పరిచయం చేసుకోండి. నమస్కారం. అది ఇక్కడే ఉన్నారు, ఇదిగో ఉన్నారు, వచ్చారు వచ్చారు వచ్చారు, కూర్చో, వస్తున్నారు వేరే సెక్రటరీ. ఈయన కాదు అన్న, కూర్చో, కిందకి దిగండి, కిందకి దిగండి అన్న, కొంచెం వెనక్కి దిగండి, ఆయన రామని, సత్యబాబు గారిని రాను, ఒక్క నిమిషం, మీరు మీరు వెనకెళ్ళండి, దిగండి, జాగ్రత్త జాగ్రత్త పెద్ద ఆయన, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అన్న, మాట్లాడు.
మిత్రులారా, మనమందరం కూడా షర్మిలమ్మ ఉపన్యాసం వినాలని ఆసక్తితో ఇక్కడికి వచ్చాం. ఈ జిల్లాలో C P I party, C P M party Congress విజయం కోసం కృషి చేస్తూ ఉంది. పక్క జిల్లాల్లో కమ్యూనిస్ట్ పార్టీల విజయం కోసం కాంగ్రెస్ బలపరుస్తూ ఉంది. ఈవేళ డైనమిక్ పర్సనాలిటీస్ అని చెప్తున్నటువంటి వాళ్ళందరినీ పక్కకి నెట్టి వాస్తవాల్ని ప్రస్తావిస్తున్నటువంటి షర్మిల ఉపన్యాసం ఆసక్తిగా వింటున్నటువంటి రాష్ట్ర ప్రజానీకంలో మనం కూడా భాగస్వాములు అవుదాం, కాంగ్రెస్ విజయానికి దోహదపడదాం నా అని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, మన గౌతమ్ విజయం మన విజయం, గౌతమ్ గెలిపే కాంగ్రెస్ గెలుపు అని ప్రస్తావిస్తూ ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ని విజయపదం వైపు నడిపిద్దాం. Thank you.
Thank you అన్న, thank you. ఒక్క నిమిషం, వెంకటేశ్వరరావు సిపిఎం సెక్రటరీ అన్న ప్లీజ్.
చెక్
ఈరోజు షర్మిలమ్మ గారి రోడ్ షోకి హాజరైనటువంటి కాంగ్రెస్ వామపక్ష శ్రేణులందరికీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో, దేశంలో ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తూ ఉంది. కేంద్రంలో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కానీ, ఇప్పుడు కూటమిగా ఏర్పడినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు ఈ రెండిట్లకి ఓట్లేస్తే బీజేపీకి ఓట్లేసినట్టే. ఈ బీజేపీ కేంద్రంలో ఒక మతోన్మాద పరిపాలన చేస్తూ ఉంది. కాబట్టి వామపక్షాలుగా సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీలుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం తప్ప మరొక పార్టీ కాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం, ఎంపీ అభ్యర్థిగా గౌతమ్ గారి గెలుపు కోసం సిపిఎం పార్టీ తరఫున ఈ నియోజకవర్గాలన్నింటిలో కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు. ధన్యవాదాలు. Thank you.
Thank you thank you.
Check. మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా సూర్యుని సైతం ఎదిరించి రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి వినాలి అని మా కోసం మీరు సమయం చేసుకుని వచ్చారు. మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.
మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది. ఈ పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ పది సంవత్సరాలలో మన రాష్ట్రం కనీసం ఒక్క అడుగైనా అభివృద్ధిలో ముందుకెళ్ళిందా అన్నా? వెళ్ళిందా అమ్మా? పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా వచ్చాయా? బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా? మరి ఎందుకేయాలమ్మా వీళ్ళకు ఓట్లు? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఎక్కడ చూసినా ఇసుక మాఫియా, ఎక్కడ చూసినా మట్టి మాఫియా, ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా. ఇది సరిపోలేదన్నట్టు కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయి మన రాష్ట్రానికి. దేంట్లో అభివృద్ధి చెందిందన్నా మన రాష్ట్రం? మధ్యాంధ్రప్రదేశ్ అయ్యింది, మద్యంలో అభివృద్ధి చెందింది. బిడ్డలకి ఈరోజు ఉద్యోగాలు వస్తున్నాయా అంటే రావటం లేదు. వ్యవసాయం బాగుందా అంటే అది బాగలేదు. అసలు రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడన్నా? ఎక్కడ పెట్టుకున్నాడు రైతుని అన్నా? నెత్తిన పెట్టుకున్నాడు రైతుని. రుణమాఫీ చేశాడు రైతులకి, మద్దతు ధర ఇచ్చాడు రైతులకి, ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ, పంట నష్టపోతే పంట నష్టపరిహారం, పెట్టుబడి తగ్గించడం, ఇలాంటి ఎన్నో చేశాడు కదా రాజశేఖర రెడ్డి గారు. అందుకే కదా ఆ రోజు వ్యవసాయం పండగ అయింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎలా ఉందన్నా వ్యవసాయం? మద్దతు ధర ఉందా? కనీసం డ్రిప్ వేసుకుందామంటే డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని, నాకు ఓట్లేయండి, మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, ప్రతి సంవత్సరం మూడు వేల కోట్లు పక్కన పెడతాను రైతుల కోసం, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరం ఉండదు అని మద్దతు ధర కోసం పక్కన పెడతానన్నాడే. ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టారా అన్నా? నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరమైనా పెట్టాడా? ఇక్కడ వరదలు వచ్చి నది ఓవర్ఫ్లో అయ్యి పంట నష్టపోతే ఈ ప్రాంతానికైనా పంట నష్టపరిహారం ఇచ్చారా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? బిడ్డల్ని ఎక్కడ పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు? గుండెల్లో పెట్టుకున్నాడు. బిడ్డలకు ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి ఎంతగా చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా అమ్మా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా తల్లి?
ఉద్యోగాలు రావటం లేదు. ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో అని చెప్పాడు ఐదు సంవత్సరాల క్రితం. మరి అదే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా ఖాళీగానే ఉన్నాయి ప్రభుత్వ శాఖలు. మరి ఐదు సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమారా? ఏమన్నా గాడిదలు కాసారా? ఐదు సంవత్సరాలు మన బిడ్డలకు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు? ఇలాగే మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఎన్ని సంక్రాంతులు పోయాయి? ఐదు. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా ఐదు సంవత్సరాలలో? ఏమా వచ్చిందా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాల క్రితం చెప్పిన మాట. సిగ్గులేదా చంద్రబాబు? ఏడు వేలకే నోటిఫికేషన్లు వేస్తున్నావని ఆ రోజు తిట్టిపోశాడు. మరి ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఐదు సంవత్సరాల కింద ఖాళీగా ఉంటే ఈ రోజు వరకు కూడా అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగానే ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే రెండు నెలలకు ముందు ఇరవై మూడు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వాల్సింది పోయి ఆరు వేల ఉద్యోగాలకు మెగా డిఎస్సి ఇవ్వాల్సింది పోయి ఒక దగా డిఎస్సి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఎలక్షన్లకు రెండు నెలలు ముందునంగా నోటిఫికేషన్ ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు జరగాలి? ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇది అయ్యేదా సచ్చేదా? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? మెగా డిఎస్సి ఎందుకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. మరి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టన్నా? ఒకసారి ఆలోచన చేసి ఓటు వేయండి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలనే మార్చే ఆయుధం. మీ బిడ్డల జీవితాలను, వాళ్ళ భవిష్యత్తును శాసించే ఆయుధం ఆయుధం. అందుకే ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నాం. అమ్మా, ఒక్కసారి ఓటేసి అధికారం లేకొచ్చినాక ఐదు సంవత్సరాలు ఎంత గింజుకున్నా గానీ మీ వైపు కనీసం తిరిగి కూడా చూడరు ఈ నాయకులు, చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఐదు సంవత్సరాలు అయింది, ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా? ప్రజల మధ్యలోకి వచ్చారా? మీ సమస్య ఇది అని కనుక్కున్నారా? ఒక్కసారి కూడా రాలేదు. అదే రాజశేఖర రెడ్డి గారు అయితే ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలలో ప్రతిరోజు వేల మందిని కలిశాడు రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బారులో. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ కావాలా, మీకు ఇల్లు కావాలా, మీకు ఆరోగ్యశ్రీ కావాలా, మీకు పెన్షన్లు కావాలా, మీకు ఏ అవసరం ఉంది అని వేల కొద్ది ప్రజా దర్బార్లో ప్రతిరోజు కలిస్తే, మరి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజైనా ప్రజా దర్బార్ ఉందా? ఒక్క రోజైనా నాయకుల్ని కలిసారా? కనీసం ఆయన సొంత ఎమ్మెల్యేలకు మంత్రులకే అపాయింట్మెంట్ లేదు. ఇదిగో ఈ అన్నున్నాడు మీ చిట్టిబాబు గారు, మీరు ఓట్లేసి గెలిపించారు.
నా దగ్గరికి వచ్చాడు. అమ్మా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఎందుకన్నా వైసీపీ నుంచి ఎందుకు వచ్చారు అని అడిగాను. అడిగితే ఐదు సంవత్సరాలు అయిపోయింది తల్లి, ఒక్కటంటే ఒక్క సాయం కూడా నా ప్రజలకు నేను చేసుకోలేకపోయాను. నాకు అధికారం ఉంది, నన్ను ఎమ్మెల్యేని చేశారు, ఇక ప్రజల కోసం పనికిరాని అధికారం దేనికమ్మా? నేను మళ్ళీ అదే పార్టీలో నిలబడి అదే పార్టీలో గెలిచినా మళ్ళీ ఐదు సంవత్సరాలు నన్ను ఏ పని చేసుకొనివ్వరు, ఎందుకు నిలబడాలి ఆ పార్టీలో నుంచి? నేను ప్రజలకు మేలు చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఇక్కడ పనులు జరగట్లేదని, ఇక్కడ రోడ్లు అవసరం ఉందని, ఇక్కడ నది వల్ల ఎంతోమంది వరద పొంగిపోతుందని అది కట్టించమని, ఈ పనులన్నీ అడగడానికి నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని అపాయింట్మెంట్లు అడిగినా ఒక్కసారి కూడా నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు తల్లి. మళ్ళీ ప్రజలకు మేలు చేసే ఉద్దేశం వాళ్ళకు ఉందని ఎలా అనుకోవాలి? మళ్ళీ అదే పార్టీ నుంచి పోటీ చేస్తే నాకు అధికారం వచ్చినా నేను గెలిచినా వారి నాకు మేలు చేయాలి అన్న నమ్మకం నాకే లేదు అన్నాడు. ఇలా ఉంది దళితులు. నేను దళితుణ్ణి అని కూడా చెప్పాడు. అమ్మా దళితులకు న్యాయం లేదు వైసీపీ సర్కారులో అని చెప్పారు. ఈరోజు దళితులు చంపేసి, దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చిన వాళ్లకు మళ్ళీ అధికారం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పక్కన దళితుణ్ణి గుండు గీసి దాంట్లో శిక్ష పడితే అలాంటి వాళ్ళను మళ్ళీ బరిలో దింపారు జగన్మోహన్ రెడ్డి గారు. దళితులంటే లెక్కలేదు. ఎక్కడ చూసినా రౌడీ రాజకీయం, ఎక్కడ చూసినా గుండా రాజకీయం, ఇదేది సరిపోలేదు అన్నట్టు హత్య రాజకీయాలు కూడా. సొంత చిన్నాననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని తిరగడమే కాకుండా మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు. మరి ఏం చెప్పాలి? దళితులకు న్యాయం ఉందా? అన్యాయం కోరే వాళ్లకు న్యాయం జరుగుతుందా? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పని నాయకుడు, మడమ తిప్పని నాయకుడు. మరి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే ఎలా ఉండాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ఐదు సంవత్సరాల క్రితం పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా లేదా? ఏమా చెప్పారా? అయిందా తల్లి? మద్యపాన నిషేధం అయిందా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి ఓట్లు కూడా అడగనన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా మద్యపాన నిషేధం? ఈరోజు మద్యపాన నిషేధం అవ్వకపోగా సర్కారే మద్యం అమ్ముతుంది కదా. వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట, ఎంత కమ్ముతే అంతకే కొనాలట. వీళ్ళమ్మే నాసి రకం మందు ఇక ఎక్కడా లేదు ప్రపంచంలో, ఇక్కడ మాత్రమే ఉంది. భూమ్ భూమట.
భూమ్ భూమ్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, క్యాపిటల్ అట. ఇవి ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాయా అన్నా? ఎక్కడైనా ఉన్నాయా? ఒక ఇక్కడ మాత్రమే ఉన్నాయి, ఇక్కడ మాత్రమే ఉన్నాయి. ఈ నాసి రకం మందు, ఈ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివర్లు కిడ్నీలు చెడిపోయి. ఎవరైనా పట్టి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? అసలు ఇది కల్తీనా మంచిదా? ఒక్క రోజైనా ఎవడైనా పట్టించుకున్న పాపాన పోయాడా? అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, డిజిటల్ పేమెంట్స్ లేవట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు? సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ డ్యూటీ ఎంత? ఒక ఆడిట్, ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడ్చిందా? మొత్తం అంతా మాఫియా. ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? అమ్మా బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతుంటాను అంటున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అర్థమవుతుందా ఏం చేస్తున్నాడు? అమ్మ ఒడి అని ఇద్దరు బిడ్డలకు పదహైదు వేలు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవునా? ఎంతమందికి ఇస్తున్నాడు తల్లి? ఒక్కరికే ఇస్తున్నారు. మరి మిగతా ఏం చేయాలి? ఏం చేయాలి తల్లి? మిగతా వాళ్ళని దత్తత ఇచ్చేద్దామా? జగన్మోహన్ రెడ్డి గారికే దత్తత ఇవ్వండి. అడగండి ఈసారి ఓట్లు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇస్తున్నాం, మిగతా వాళ్ళు నువ్వే దత్తత తీసుకో, నువ్వే చదివించుకో అని. ఏం చెప్పమంటారు? రాజశేఖర రెడ్డి గారు రేషన్లో ఎన్ని సామాన్లు ఇచ్చాడు తల్లి? పదకొండు సరుకులు ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారమ్మా? రెండా మూడా? మరేం చెప్పాలి వీళ్ళను? అర్థమవుతుందా తల్లి? అన్ని ధరలు అన్ని ఖర్చులు పెరిగిపోయాయి. చక్కెర, నూనె, పెట్రోల్, డీజిల్, గ్యాసు, కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచారు. ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు. ఏం జరుగుతుందో అర్థమవుతుందా? మీ చేతికి వంద రూపాయలు ఇస్తున్నాడు బటన్ నొక్కి, మీ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు. మీకు మట్టి చెంబిస్తున్నాడు, మీ దగ్గర నుంచి వెండి చెంబు తీసుకుంటున్నారు. అందుకే ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నాం. అన్నా, మంచి వాళ్ళు అధికారంలో లేకపోతే మన భవిష్యత్తు బాగుపడదు. ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా పది సంవత్సరాల కిందట మనకు రావాల్సిందన్నా. ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. ఒకవైపు చంద్రబాబు గారు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరిలో ఏ ఒక్కరైనా అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా?
బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. బీజేపీ పార్టీ ఏమో మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, పోలవరం ఇవ్వదు, రాజధాని ఇవ్వదు. అయినా అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నాడు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఇద్దరికీ మోడీయే కావాలట, ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి. వీళ్ళ స్వప్రయోజనాల కోసం ఇద్దరికీ మోడీతో పొత్తులు కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అర్థమవుతుందా అన్నా? చంద్రబాబు గారికి మోడీతో బహిరంగంగానే పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి మోడీతో అక్రమంగా ఒక పొత్తుంది. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. చంద్రబాబు గారికి మోడీ మోడీతో పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తుగా ఉన్నారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే, చంద్రబాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే, పవన్ కళ్యాణ్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే. బీజేపీకి ఓటేస్తే మనకు ప్రత్యేక హోదా రాదు, పోలవరం రాదు, రాజధాని రాదు. మనకేం కావాలో, మన బిడ్డలకి ఏం కావాలో ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి. పది సంవత్సరాలు అయిందే మన రాష్ట్రం ఏర్పడి, పది సంవత్సరాలు అయిందన్నా.